ఇక్కడ ఓవరాల్గా ఒక కన్క్లూజన్ చేస్తాను చూడండి. కౌలు 30,000, తర్వాత నారు యాత వేసేదానికి ఒక ఎకరాకి 20,000, బలం కట్లో 20,000 వేసాను. తర్వాత అరక ట్రాక్టర్ ఈ రెండు కలిపి ఒక 20,000 వేసాను. తర్వాత ఇరిగేషన్ వాటర్కి 10,000 వేసాను, ఇది కొంచెం తక్కువ అనుకుంటున్నా సరే 10,000 వేసాను ఎకరాకి వాటర్కి. తర్వాత కలుపు తీయటం కూడా 10,000 వేసా, చాలా తక్కువ వేసాను. తర్వాత పురుగు మందులు 55,000 వేసాను, ఓకేనా. తర్వాత కోతగూలి 1,25,000, ఖచ్చితంగా ఇది 1,25,000 మాకు అయ్యాడు, అది తక్కువ వేసా, తక్కువలో తక్కువ వేసాను. తర్వాత అదే బాడిగలు తాలుగా ఏరడం, తొక్కుడు కూలి ఏసీకి తోలినా లేదంటే యాటికి తోలినా అది ఒక ఖర్చులు ఒక 10,000 వేసాను. ఓవరాల్గా నాకు 3 లక్షలు తేలింది ఖర్చులు, మొత్తం 3 లక్షలు తేలినాయి, ఓకేనా. మీ సైడ్ ఎంత అయితే చూడండి. ఈ లెక్కలన్నీ చూసుకుంటుంటే ఇవన్నీ కరెక్టే కదా అనిపించిందా మీకు? ఖచ్చితంగా అనిపించింది. 3 లక్షలు తేలింది ఖర్చు. ఇప్పుడు మనకి రియాలిటీకి వద్దాం. ఈ రియాలిటీలో మనకి 25 క్వింటాలు కాపిస్తే 15,000 వేసుకుందాం. ఇప్పుడు బాగా ఇప్పుడు ఎట్లా 11, 12, 13 నడుస్తుంది, సరే 15,000 వేసుకుందాం, ఓకేనా. 15,000 వేసుకుంటే 25 క్వింటాలు ఇంటూ 15,000 3,75,000 అవుతుంది. మనకి 3 లక్షలు ఖర్చు వస్తే 75,000 మిగులుతుంది. 25 క్వింటాలు కాపిచ్చి 15,000 రేటు ఉంటే, 15,000 రేటు ఉంటే 25 క్వింటాలు కాపిస్తే అప్పుడు మనకి ఒక 75,000 మిగులుతుంది. ఒక 25,000 మన ఖర్చులు, మనం తిరగడానికి చైన్ కాడికి మన బండి ఖర్చులు అవి మొత్తం తీసేసిన ఒక 50,000 ఉంటాయి అంతే. ఏది 25 క్వింటాలు కాపిచ్చి 15,000 రేటు ఉంటే. అలా కాకుండా 25 క్వింటాలు కాపిచ్చి 20,000 రేటు ఉంటే దాదాపుగా మనకి 5 లక్షలు వచ్చింది. 5 లక్షల్లో 3 లక్షలు 3.5 లక్ష ఖర్చు పోయినా 1.5 లక్ష ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా మనం కన్క్లూజన్ దేనికి రావాలి? 25 క్వింటాలు కాపించాలి, మినిమంగా 20,000 రేటు ఉంటే కానీ మనకి లక్ష, 1.5 లక్ష చేతికి రాదు. అట్లా కాకుండా ఈ ఏడున్న రేట్లకి 25 క్వింటాలు కాపించినా 15,000 రేటు ఉన్నా కానీ 3,75,000. అంటే మనకి 3,25,000 ఖర్చు అయినా 50,000 చేతికుంటాయి. ఈ 50,000 కోసం మనం బంగారాలు తాకట్టు పెట్టి మన అప్పులు తెచ్చుకొని వడ్డీకి అప్పులు తెచ్చి వాడి కాలు పట్టుకొని వాడిని అడిగి ఈడిని అడిగి బంగారాలను బ్యాంకుల్లో పెట్టుకొని ఈ 50,000 కోసం మనం తిప్పలు పడుతున్నాం. నేను ఆల్రెడీ మిర్చి వేసిన రైతుగా కొద్దిగా ఆలోచించి రాశాను, అది తక్కువలో తక్కువ ఖర్చులు రాశాను. ఈ 50,000 కోసం మనం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా సరే పెట్టుబడులు అంటే ఏడోసారి పీక్కొస్తాం, ఉండవాడు పెడతాడు. కానీ మెంటల్ టెన్షను ఏంది? మెంటల్ టెన్షను దానికి పై ముడత వచ్చిందా, కింద ముడత వచ్చిందా, దానికి ఏం కొట్టాలి, దీనికి ఏం కొట్టాలి, పురుగు వచ్చిందా, లేకపోతే పండాకు వచ్చిందా, లేకపోతే కొమ్మెండు వచ్చిందా, తలమాడు వచ్చిందా, పండుగ ఇవన్నీ అయిపోయి కాపిస్తే మళ్ళీ తాలుగాయ వచ్చిందా, ఇవన్నీ ఉంటాయి. ఎన్ని టెన్షన్లు మిరపతోట అంటే. ఈ 50,000 కోసం మనం ఎన్ని టెన్షన్లు పడుతున్నాం ఆలోచించారా ఎప్పుడన్నా? ఈ 50,000 కోసం మనం దానికి ఫస్ట్ ముడత కాడ నుంచి ఏ మందు కొట్టాలి, ఒక్కొక్కళ్ళు అప్పులు ఇవ్వట్లేదు, పురుగు మందులు కొట్టు.